కేంద్రమంత్రి గనుల శాఖ మరియు బొగ్గు శాఖ కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. వెంకటగిరి ఆఫీసర్స్ కాలనీలో బీజేపీ కార్యకర్తలతో కలిసిన ఈ సమావేశంలో కార్యక్రమంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నియోజకవర్గ అభివృద్ధి నడవలేదని ఆయన వ్యాఖ్యానించారు.
దమ్ము ధైర్యం ఉంటే జూబ్లీహిల్స్ లో తిరుగు, జూబ్లీహిల్స్ లో రా. ఈ బస్తీల మధ్యలో, ఈ రోడ్ల మధ్యలో, ఈ చెత్త కుప్పల మధ్యలో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకొని స్టేట్మెంట్ పంపిస్తే కళ్ళు మూసుకొని ఓట్లేసేటువంటి పరిస్థితి పోయింది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగం అయిపోయిన తర్వాత, ఉద్యోగ విరమణ చేసిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తలేరు. అందుకే ఈరోజు ఆ నిరుద్యోగులు, ఆ యొక్క మహిళలు, ఆ యొక్క రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు శాపం ఏదైతే పెడుతున్నారో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి తగులుతుంది. ఈ రోజు ఈ ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి పాతరేయాలని చెప్పి, జవాబు చెప్పాలని చెప్పి, బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ప్రజలను.